ఈ నెల ఇరవైన ఉదయం పది నుండి సాయంత్రం ఆరు గంటల వరకు కరీంనగర్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో వైశ్య భవన్, గాంధీ రోడ్, కరీంనగర్లో ఈ వధూవరులను పరిచయ వేదికను నిర్వహించనున్నారు. ఈ ఆర్యవైశ్య వివాహ పరిచయ వేదికలో కేవలం ఆర్యవైశ్యులకు మాత్రమే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఆర్యవైశ్య కుటుంబాలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అలాగే రెండవ వివాహం వారి కూడా పరిచయ వేదిక ఏర్పాటు చేయనున్నారు. ఈ అవకాశాన్ని రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు వినియోగించుకొని అత్యధికంగా ఎన్రోల్మెంట్ చేసుకోవాలని కర్ణ కృష్ణ గారు ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్షులు తెలిపారు. ఈ కార్యక్రమంలో వివాహ పరిచయ వేదిక కమిటీ చైర్మన్ తొడుపునూరి తిరుపతి, ప్రధాన కార్యదర్శి కొమరవెల్లి వెంకటేశం, కోశాధికారి పడకండి శ్రీనివాస్, కరీంనగర్ జిల్లా ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షులు సాయి కృష్ణ, కరీంనగర్ జిల్లా ఆర్యవైశ్య మహిళా విభాగం అధ్యక్షురాలు చకిలం స్వప్న, పట్టణ మహిళా అధ్యక్షురాలు రావికంటి భాగ్యలక్ష్మి, జిల్లా వాసవి సేవాదళల్ ఎలగందుల మునిందర్, తడుపునూరి విశ్వనాథం, పిఆర్ఓ బండ శివకుమార్, తిరుపతి మరియు ఇతర వైశ్య సంఘ ప్రముఖులు పాల్గొన్నారు.
కరీంనగర్ జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కరీంనగర్లోని వైశ్య భవన్లో వివాహ పరిచయ వేదిక, అంటే రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న ఆర్యవైశ్యులందరూ కూడా దీన్ని వినియోగించవలసిందిగా కోరుకుంటున్నాం. ప్రత్యేకించి ఈ వధువరుల పరిచయ వేదికలో ముఖ్య భూమిక, ముఖ్య పాత్ర కూడా ఒకటి ఉంది. ఏంటంటే పునర్వివాహ పరిచయ వేదిక కూడా. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలామంది కూడా ఎన్నో రకాల ఇబ్బందుల వల్ల విడిపోవడం జరిగింది. వారు కూడా వివాహం చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి వారికి కూడా మేము ఆహ్వానం పలుకుతున్నాం. పునర్వివాహ పరిచయ వేదిక పరిచయ వేదిక కావున పెళ్లి కోసం చూస్తున్న వధువరులు, వారి తల్లిదండ్రులందరూ కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఆర్యవైశ్య వధువరుల తల్లిదండ్రులు, వారి బంధుమిత్రులందరూ కూడా వారి వారికి తెలిసిన వా వధువరులు ఎక్కడెక్కడ ఉంటారో వారందరూ కూడా చెప్పి కరీంనగర్లో ఈ వధువరుల పరిచయ వేదికకు రావాల్సిందిగా వారిని ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాం. ముఖ్యంగా ఈ పరిచయ వేదికలో మా కరీంనగర్ జిల్లాలో ఉన్న ఆర్యవైశ్య మహిళా సంఘం, ఆర్యవైశ్య యువజన సంఘం, అదేవిధంగా సేవాదల్ అన్ని విభాగాలు కూడా.